ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఆదేశానుసారం డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్ అనిల్ కుమార్ గారిని మేము గత 45 సంవత్సరాల నుండి డాక్టర్ గారితో సుపరిచితం. ఈరోజు మన వాసవియన్ డాక్టర్ అనిల్ కుమార్ గారిని సన్మానించుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. అందుకే ఈరోజు నేను ప్రెసిడెంట్, సెక్రటరీ ఈపూరి మహేష్ గారు, ట్రెజరర్ నేతి సతీష్ గారు, అలాగే జోనల్ చైర్పర్సన్ బీరెల్లి వేణుగోపాల్ గారు, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆకుల ప్రభాకర్ గారు, అలాగే మన వాసవియన్ గత సంవత్సరం అనుభవజ్ఞులు ఎస్ఎన్ మూర్తి గారు, అలాగే బివిఎస్ఎన్ మూర్తి గారు, అలాగే రీజన్ 8 జోన్ పర్సన్ గజ్జి ఉపేందర్ గుప్తా గారు, ఇంకా ఇతర వాసవియన్లు ఇక్కడ అటెండ్ అయ్యి డాక్టర్ గారిని సన్మానించుకోవడం మాకు చాలా గర్వకారణం. అందుకే మన వాసవి మాతాకి ఒకసారి అందరము జై కొడదాం. జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి జై వాసవి, జై వాసవి జై వాసవి. జై వాసవి. ధన్యవాదాలు. ఈ రోజు ఈ డాక్టర్స్ డే కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. జై. ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ప్రతి ఒక్క దగ్గర కూడా డాక్టర్స్ని మరియు అలాగే చార్టెడ్ అకౌంటెంట్స్ కూడా సన్మానించుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. మాకు ఇంటర్నేషనల్ టాస్క్ ఇచ్చిన ప్రకారంగా ఈరోజు మేము వనితా క్లబ్ వాళ్ళని కూడా లేడీ డాక్టర్ని, ఈఎన్టీ స్పెషలిస్ట్ని, అలాగే మేము మిమ్మల్ని, మా చిన్ననాటి డాక్టర్ మీరు, మిమ్మల్ని సన్మానించుకోవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది సార్. మా చిరు కానుక సార్.
కానుక ఏదైనా సరే.
ధన్యవాదాలు సార్. మా వాసవి క్లబ్ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఇలా డాక్టర్స్ డే రోజు సన్మానించుకున్నందుకు మీ చిరు సందేశం ఇవ్వండి.
సందేశం అంటే ప్రత్యేకంగా నాకు ఇటువంటి ఏమి అలవాటు లేదు. మీరు అందరూ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
చాలా సంతోషం సార్. అందులో మాకేంటంటే
పరంగా తీసుకోవాల్సింది అంటే మెయిన్గా అది డైట్ కంట్రోల్ చేయడం, రెగ్యులర్గా చేయాల్సిన డైట్ కంట్రోల్ ఒకటి, డైలీ ఎక్సర్సైజెస్, అది మెయిన్గా.
ధన్యవాదాలు సార్. మరొకసారి డాక్టర్ విజయ్ శుభాకాంక్షలు సార్ వాసవి క్లబ్ తరఫున. రెండు వాక్యాలు తెలుపుతాదని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. డాక్టర్స్ డే మరియు చార్టెడ్ అకౌంటెంట్స్ డే సందర్భంగా వాసవి క్లబ్ షాపూర్ నగర్, వాసవి వనితా క్లబ్ వాళ్ళు ఈ పురస్కరించుకుని ఈరోజు మాకు సన్మానం చేశారు. దీన్ని అందుకోవడం చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్లీ ఒక పర్సన్ చార్టెడ్ అకౌంటెంట్ కావాలంటే ఆ పర్సన్ ఎఫర్ట్స్ ఎంత ఉంటాయో వాళ్ళ వెనక వాళ్ళ పేరెంట్స్ ఎఫర్ట్స్ అంతకు మించి డబల్ ఉంటాయి. సో నాకు మా మమ్మీ డాడీ నా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ నాకు హెల్ప్ఫుల్గా ఉన్నారు, ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఈరోజు సీఏగా ఉన్నాను. సో సీఏగా ఉండి వీళ్ళందరి ముందు ఇలా సన్మానం పొందడం, అది మా మమ్మీ డాడీ కళ్ళారా చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే actually doctors day, CA day ఎందుకు ఒకటే రోజు చేస్తారు అంటే, డాక్టర్స్ ఆరోగ్యానికి డాక్టర్స్, ఇక్కడ ఫైనాన్స్ మనీ రిలేటెడ్కి సిఏ డాక్టర్ అన్నట్టు. సో రెండు ఒకటే రోజు జరపడం జరుగుతుంది. అండ్ కెరియర్ రిలేటెడ్ వచ్చేటప్పటికి సిఏ ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. సో పూర్తి డిటర్మినేషన్, డెడికేషన్ ఉన్నట్లయితే ఆ కోర్స్కి వచ్చి సిఏ సక్సెస్ఫుల్గా అవుతాం. దానికి ఎన్నో ఎఫర్ట్స్ కావాలి. అలా ఈజీగా వచ్చి పాస్ అయిపోయే కోర్స్ అయితే కాదు. చాలా కాంపిటేటివ్ ఫీల్డ్ ఇది. సో వన్స్ సిఏ అయితే ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన పని అయితే లేదు. It's a very beautiful to be a CA, and also ఆ ప్రిఫిక్స్ ఉండడం మన లైఫ్ లాంగ్ గర్వకారణం. Thank you everyone.
అందరికీ నమస్కారం. నాకు ఈ ఫెలిసిటేషన్ ఇవాళ చేసినందుకు thank you so much. And ఈ డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మంచిగా కంప్లీట్ చేస్తూ అందరికీ సర్వ్ చేస్తానని మీకు చెప్తున్నాను. Thank you so much.
అలాగే కుమారి గారు కూడా రెండు వాక్యాలు చెప్పవలసిందిగా.
అందరికీ నమస్కారం. ఈ వేదికకి విచ్చేసిన ముఖ్యులకి, గెస్ట్లకు అందరికీ నమస్కారం. వాసవి షాపూర్ నగర్ క్లబ్, వాసవి వనిత షాపూర్ నగర్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను, మా ముగ్గురిని ఫెలిసిటేషన్ చేయడానికి CA day and doctors day సందర్భంగా. ఈ వేదికని పుంజుకొని నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీ కెరియర్ రిలేటెడ్ మీకు నచ్చిన ఇంట్రెస్టెడ్ ఫీల్డ్ ఏదైతే ఉందో అది మీ ప్యాషన్గా డెవలప్ చేసుకొని ఆ రిలేటెడ్ ఫీల్డ్ని ఎంచుకోండి. అండ్ ముఖ్యంగా సిఏ రిలేటెడ్ ఫీల్డ్కి వస్తే ఇందులో రిజర్వేషన్ అలాంటిది ఏముండదు. సో మన వైశ్యాస్కి ఎడ్యుకేషన్ రిలేటెడ్ రిజర్వేషన్ అనేది ఒక one of the backward point లాగా ఉంటుంది. సో ఇక్కడ రియల్ కాంపిటీషన్తో మనం ఎదగవచ్చు. సో దీని రిలేటెడ్ ఏ డౌట్స్ ఉన్నా, ఏ క్లారిఫికేషన్స్ ఉన్నా నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. I will be always there for Arya Vaishya youth to help out on CA related career. So once again, happy Doctors Day and happy CA Day. Thank you.
ధన్యవాదాలు. ఇవాళ మనం జరుపుకున్నటువంటి ఇక్కడ సమావేశం డాక్టర్స్ డే మరియు చార్టెడ్ అకౌంటెంట్స్ డే. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ అన్నగారి ఆదేశానుసారం చార్టెడ్ అకౌంటెంట్స్ డే మరియు డాక్టర్స్ డే సందర్భంగా మేము షాపూర్ నగర్ వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ వారు సంయుక్తంగా నిర్వహించినటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ మరియు డాక్టర్ గారి చిరు సన్మానానికి వీరు విచ్చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదములు. మా యొక్క డాక్టర్ మానస్విని ఈఎన్టీ డాక్టర్ గారు, అలాగే మీనా కుమారి చార్టెడ్ అకౌంటెంట్, అలాగే సుప్రియ గారు కూడా చార్టెడ్ అకౌంటెంట్స్. వీరిని సత్కరించుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలా అందరం ఒక్క దగ్గర కలిసి ఒక్క రకంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం మాకు వనితా క్లబ్ వారు మరియు మా సీనియర్స్ కూడా, మా డిస్టిక్ ఇన్ఛార్జీలు, అలాగే జెడ్సీ గారు, జోనల్ చైర్పర్సన్ గారు, అలాగే మా సెక్రటరీ ట్రెజరర్ గారు, వనితా క్లబ్ ప్రెసిడెంట్, ట్రెజరర్, సెక్రటరీ గారు కూడా మాకు ప్రతి కార్యక్రమంలోనూ తోడ్పాటు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే నిన్న సాయంత్రమే మాకు తెలిపిన మా రీజన్ చైర్పర్సన్ గారు తెలిపిన విషయం ఏమిటంటే, షాపూర్ నగర్ వాసవి క్లబ్కి కాను స్టార్ రావడం అనేది మాకు కూడా గర్వకారణం. షాపూర్ నగర్ వాసవి క్లబ్ని ఇక ముందు స్టార్ వాసవి క్లబ్ షాపూర్ నగర్గా పిలువబడుతుంది కనుక మా డిస్టిక్ ఇన్ఛార్జ్ల తోడ్పాటు, అలాగే జెడ్సీ జోన్ చైర్పర్సన్ తోడ్పాటు, అలాగే తోటి స్నేహితుల తోడ్పాటు అందించడం వల్ల మేము ఈ ఘనత సాధించగలిగినాము. అందరికీ కూడా హృదయపూర్వక.
జూన్ 1, 2024 డాక్టర్స్ డే మరియు చార్టెడ్ అకౌంట్ డే సందర్భంగా వాసవి క్లబ్ మరియు వాసవి వనిత క్లబ్ షాపూర్ నగర్ వారు సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమము, డాక్టర్ అనిల్ కుమార్ మరియు డాక్టర్ మానస్విని గారిని సన్మానించడం జరిగినది. అలాగే చార్టెడ్ అకౌంటెంట్ మీనా కుమారి, అలాగే ఎస్ఎన్ సుప్రియను కూడా ఘనంగా సత్కరించి వారికి అందరికీ చిరు బహుమానం కూడా అందించడం జరిగినది. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆకుల ప్రభాకర్, జోన్ చైర్పర్సన్ బీరెల్లి వేణుగోపాల్, క్లబ్ ప్రెసిడెంట్లు బీరెల్లి చంద్రశేఖర్, నిర్మల, సెక్రటరీలు ఈపూరి మహేష్, అన్నపూర్ణ, ట్రెజరర్లు నేతి సతీష్, కళావతి, అలాగే క్లబ్ సభ్యులు బివిఎస్ఎన్ మూర్తి, ఎస్ ఎన్ మూర్తి, బీరెల్లి విజయలక్ష్మి, రాణి, అలాగే మంగతాయారు, ఇంకా ఇతర కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేసినారు. అలాగే ఈ కార్యక్రమంలో రీజన్ 8 జోన్ చైర్పర్సన్ గజ్జి ఉపేందర్ గుప్తా కూడా పాల్గొన్నారు.
కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం. ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం. ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి. ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా.